ఇదే అన్నమాట పచ్చడి చేసింది. ఇది తింటే చాలా వర్రగా ఉంటుంది, భరించలేం.
Jimbing tangki ya.
అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మా కొండ ఏజెన్సీ గిరిజన ప్రాంతికులు అడవి మామిడికాయలు, మామిడి పండుని ఏ విధంగా అడవి మామిడి తాండ్ర తయారు చేస్తారనేది ఈ వీడియోలో చెప్పబోతున్నా ఫ్రెండ్స్. కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. ఈ చెట్టు మీద అయితే ఇదిగోండి ఒక గ్రద్ద గూడు కూడా ఉంది, మూడు గుడ్లు. వీడియో ఫుల్గా చూసండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ వర్షం పడేటప్పుడు ఈ విధంగా మా కొండల్లోనైతే ఈ విధంగా గుహలు అనేది రాళ్ళు గుహలు ఉంటాయి. వర్షం పడినా చూడండి వర్షం పడుతుంది, అలా తీయు నెమ్మదిగా చూడు, ఆ రాయిల నుంచి చుక్కలు పడుతున్నాయి. ఇటు. మేమైతే తడిసిపోయాను ఫ్రెండ్స్. నేను మామిడికాయలకు వచ్చాను. అడవి మామిడి అనేది ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది. ఒకసారి దీన్ని పరిశీలిద్దాం చూడండి. తీయు. అడవి మామిడులు అనేది సహజంగా మా అడవి కొండల్లో దొరికేటటువంటి అడవి మామిడులు అనేది రెండు రకాలుగా మాకైతే దొరుకుతూ ఉంటాయండి. అదేంటంటే చిన్నవి, పెద్దవి, పులుపు, తీపి అంతే. ఈ బంగడబెల్లి, కలట్రు, ఇంకా కొబ్బరంట ఏవేవో ఉంటాయి కదా, అవన్నీ పల్లెటూరులో ఉంటాయండి. మా మా సైడ్లో అయితే ఇటు అటువంటిది ఏది దొరకదు. ఓన్లీ అడవి మామిడులు మాత్రమే మాకైతే దొరుకుతాయి. రెండంటే రెండే రెండు రకాలు. అయితే గత వీడియోలో గత సీజన్లో అయితే అడవి మామిడి తాండ్ర ఎక్కడ సేకరిస్తారు, ఎలా సేకరిస్తారు, ఎక్కడ దొరుకుతుంది, ఎలా మామిడి తాండ్ర చేసి గిరిజనులు ఎక్కువగా యూజ్ చేసి తింటారు, ఏ విధంగా పచ్చడి చేస్తారు అనేది ఫుల్ వీడియో చేశాను. ఒకసారి ఆ వీడియోని కూడా చూసండి. ఒకటైతే తిని చూపిస్తా ఫ్రెండ్స్. ఈ మామిడి చెట్లు అనేది అక్కడ ఉన్నాయి, చూపించు.
ఓకే, వర్షం పడుతుంది, ఉరుములు మెరుస్తున్నాయి. ఆ ఈ మామిడి ఈ మామిడి పండు లోపల ఏ విధంగా ఉంటుంది నేను చూపించే ముందు ఆ ఈ గుహ గురించి ఒక చిన్న చరిత్ర ఉంది, చెప్పేస్తున్నాను. ఒకసారి ఈ వీడియో తీయు చూడండి. ఒక్కసారి ఇది పరిశీలించినట్లయితే ఆ లోపల అనేది ముళ్ళపంది గుహ అనేది ఉంది ఫ్రెండ్స్. అది లోపలే ఉంది. అది వెళ్ళడం, అక్కడ దాకా వెళ్ళడం కూడా చాలా భయం. ఎందుకంటే ఇది వర్షాకాలం, సమ్మర్ సీజన్, ఇది ఐదో నెల కాబట్టి మరి లోపలికి వెళ్తే అంత వర్షాలు పడే టైం, లోపలికి వెళ్తే పురుగు పొట్ట పాములు ఉంటాయో మనకైతే తెలియదు. అందుకని అంత సాహసం అయితే మనం చేయకూడదు. ఎందుకంటే మన చేతుల్లో ఆ ఏదైనా విరుగుడుకి ఏదైనా మనం పురుగులు కానీ పాములు కానీ కాటు వేస్తే విరుగుడు మందు అనేది లేదు ఫ్రెండ్స్. అందుకనే మా తాతలు కొండ ఇదే జీడి తోట, ఒక పక్క మామిడికాయలు అడవి మామిడిలు ఉన్నాయి. ఈ విధంగా వర్షాలు వచ్చేటప్పుడు మా మా నాన్నలు, మా అమ్మలు, మా తాతలు ఇక్కడే స్టే చేసేవారు. అయితే ఫ్రెండ్స్, వాళ్ళు స్టే చేసేటప్పుడు ఈ గుహలో ఈ గుహలో ఈ రాతి గుహలో ఏముండేదంటే ఒక కొండ చిలువ, కొండ చిలువ కాదు, ఇది ఉడతలాగా దాని పై భాగం ఉంటుంది కదండి, ఒక పాము ఉడత ఏ విధంగా పై భాగం గీత గీతలుగా ఉంటాయో అటువంటి పాము అనేది నివసించేదండి ఇక్కడ. కాకపోతే మనుషులు ఉన్న వాటిని నివసించడం ఏ ప్రమాదం అయితే రాలేదు. ఎందుకంటే మరి ఏం చేస్తాము, మరి దాని వెనక ఉన్న రీజన్ ఏంటో నాకైతే తెలియదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో చూసింది. ఈ రాయిలు అనేది బయట నుంచి కూడా చూద్దాం రండి. ప్రస్తుతానికైతే వర్షం తగ్గింది. ఈ చూడండి పై భాగం అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుంచి తీయి, ఇక్కడ నుంచి ఒక్కసారి చూడండి, ఈ పై భాగం అనేది ఈ విధంగా ఉంది. ఇక్కడ పనస చెట్లు ఉన్నాయి. ఈ కొండల్లో మా కొండపోడు వ్యవసాయంలో చేసేటటువంటి కొండల మీదుగా అయితే సహజంగా ఈ విధంగా ఉంటుంది. ఇది ఎందుకు తెచ్చామంటే ఒకసారి ఇది ఎందుకు తెచ్చామంటే ఇది మామిడికాయల కోసం తేవడానికి కాదండి. ఇది ఆ మరి ఎందుకు తెచ్చారో నాకైతే తెలియదు. ఇది మా తాతయ్యలు తెచ్చారు, ఇక్కడే ఉండేది అనమాట. అదే మామిడికాయలు సేకరించడానికి మా చేతుల్లో ఏ వస్తువులు లేకపోతే బకెట్ కానీ సంచి కానీ లేకపోవడంతో దీన్ని మేమైతే యూజ్ చేసాము. ఇప్పుడు దీన్ని మామిడి అడవి మామిడి లోపల ఏ విధంగా ఉంటుందో చూద్దాం రండి. దగ్గరికి తీసుకో. చూడండి ఎంత చిన్నవిగా ఉన్నాయో. నేనైతే ఒక పండు తీసుకుంటున్నా.
దీన్ని అడవి మామిడి అనేది లోపల మాంసం లాంటిది, అంటే గుర్జు మువ్వు అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని ఎప్పుడు కత్తితో కోసుకొని తినరు. కొన్ని మామిడిలు అయితే మాత్రమే అది కోసుకొని తింటారు. అంబుల్లి కూడా తయారు చేసుకొని తింటారు. ఇదైతే లోపల గుర్జు లేనివి అయితే సహజంగా ఈ విధంగా పై భాగాన్ని ఈ విధంగా తీసిన తర్వాత ఈ విధంగా ఐస్ క్రీమ్ లాగా తింటారు. ఒకసారి అలాగే దాని పక్కన ఫోటో నంబర్ ఇరకపోతే తీయం.
కానీ
ఆగు, పడిపోయింది, రాగురా పెట్టాలి. ఏయ్, ఒక తమ్నేల్ కోసం మమ్మీ నువ్వు అలా పడిపోతేలాగా. బాగుంది, నీట్ కనిపిస్తున్నానా? అలా కూర్చో. ఇవన్నీ కనిపిస్తున్నాయా?
లేదు.
ఇప్పుడు చెట్టు మీద పండ్లు ఏ విధంగా ఉంటాయి ఇప్పుడు మనమైతే చూద్దాం. నేను ఇది కనిపించాలి, ఓకేనా? ఇవన్నీ పెట్టేస్తా రండి. ఆ చెట్టు ఎలా ఉంటుందో. అయ్యో బాబోయ్, గుండె దడ గుండె దడ. చూడండి ఎంత ఎత్తుందో. ఈ విధంగా ఉంటాయన్నమాట అడవి చెట్లు. చూడండి మామిడికాయలు అక్కడ ఉన్నాయి, ఒకటో రెండు. చాలా ఇవైతే ఈ మామిడికాయ అయితే తీగ ఉంటుందన్నమాట. కాయలు కూడా చాలా సూపర్గా ఉన్నాయి. ఆలస్యం చేయకూడదు, మనం పెట్టేసి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక పండు ఉంది, తీసుకోదాం. చూడండి కాస్త వీడియో బ్లర్ అవుతుంది. ఇదే ఫ్రెండ్స్ పండు ఈ విధంగా ఉంటుంది. ఇదే అడవి మామిడి, ఇదంతే కాయ. అలా అక్కడ కూడా ఉన్నాయి చూడండి ఒక పండు. ఈ చెట్టు అయితే చాలా పెద్దది ఫ్రెండ్స్, ఎక్కడానికి చాలా కష్టంగా ఉంది. చూడండి చెట్లు కూడా ఈ విధంగా ఉంటే చాలా ప్రమాదంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ చెట్లు ఎక్కడ చూసినా సరే ఈ విధంగా ఉన్నాయి. మనం జాగ్రత్తగా ఉండకపోతే కొమ్మని ఎరిగిపోయే అవకాశం ఉంటుంది. భయం భయంతో ఏరాల్సి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎక్కడ చూసినా ఇటువంటి డ్యామేజ్లే ఉన్నాయి ఈ చెట్టుకి. చాలా జాగ్రత్తగా ఏరాలి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు ఇదిగో అడవి మామిడి ఎంత చిన్నవిగా ఉంటాయి. దీన్ని మేము వేరుకొని ఇంటికి తీసుకెళ్ళుకొని మామిడి తాండ్ర అనేది మేము చేస్తూ ఉంటాం. ఇదైతే కాయలు నేను దులిపిపోతున్నా చూడండి. వావ్, ఎక్కువ దులుపకూడదు, కాయలన్నీ పడిపోతాయి. కాబట్టి మనం పండులు మాత్రమే పడాలంటే లైట్గా దులపాలన్నమాట. చూడండి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవన్నీ మామిడికాయలే, అడవి మామిడికాయలు. చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి ఇదైతే కొండ మీద ఫ్రెండ్స్. చూడండి మీరు చూపిస్తా మా గ్రామము అక్కడ ఉన్నది చూడండి, రోడ్డు కనిపిస్తుంది, జూమ్ చేసి చూపిస్తా. అరే జూమ్ అవ్వట్లే. అదే ఫ్రెండ్స్ మా గ్రామము చాలా దూరం అయితే ఉంది. అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి వన్ కిలోమీటర్ దూరం అయితే పడుతుంది ఫ్రెండ్స్. నేను తమ్నేల్ అనేది ఇలాగే సెట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. అనా ఏదో ఖర్చు చేస్తుందిరా. నేను తమ్నేల్ అనేది ఇలాగే సెట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. చూడు చెయ్యి అడ్డేస్తావేమో. ఇప్పుడు తీ, క్లిక్ చేయి, నీట్గా కనిపిస్తుందన్నా? ఓకే మళ్ళీ ఓకేనా? దగ్గర దగ్గర నాకు నాకు దగ్గర కూర్చో కొద్దిగా, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, కెమెరామెన్ కొత్తవాడు. తీ అన్నా ఉండరు, ఖర్చు చేస్తుంది. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంటుందన్నమాట. అయితే మేము ఈ విధంగా చాలా బాగుంది. మా వాళ్ళు అయితే వచ్చారు, కొన్ని తీసుకెళ్ళినారు. ఇది పెద్ద కాంపిటీషన్ ఉంటుంది మా గిరిజనులతోని, ఎందుకంటే ఎవరు ముందుగా వస్తే వాళ్ళది తీసుకుని పోతారు. ఇది మాటోట అనుకో, మాటోటలోనే ఉన్న మాడి చట్నీ మాకే సొంతం కాదండి, అడవి మామిడి అనేది అందరికీ సొంతం అవుతుంది. ఎవరు ముందుగా వస్తే వాళ్ళని పట్టుకొని వెళ్ళిపోవడమే. వాటిని అడవి మామిడి తాండ్ర తయారు చేస్తారు. ఆల్రెడీ గత వీడియోలో మనం పెట్టాము అడవి మామిడి తాండ్ర అనేసి. అది ఒక్కసారి మన ప్రొఫైల్ని ఓపెన్ చేసి చూసండి, అన్ని వీడియోస్ చూసండి, మంచి మంచిగా ఉంటాయి.
ఈ మేమైతే కొన్ని ఎత్తుగాను కొన్ని దిగుడుగాను ఉంటాయి. ఆ విధంగానైతే మేము ఈ విధంగా మామిడి అడవి మామిళ్ళు అనేది ఇంటికి తీసుకొస్తాం అనమాట. ఫ్రెండ్స్ చూడండి, చాలా దూరం నుంచి తేవాలి, ఎంతో శ్రమ పడితే కానీ మాకు ఫలితం అనేది దక్కదు. చూడండి, ఈ విధంగా మేము ఒక దగ్గర ఉంచుతాం. నిన్న తెచ్చింది ఇది ఈరోజు అనమాట. దాన్ని మేము దాని పై భాగాన్ని కట్ చేసిన తర్వాత ఈ విధంగా దాని లోపలదున్న బయట తొక్కదనేది ఈ విధంగా వేరు చేస్తాం అనమాట. ఫ్రెండ్స్ చూడండి, అడవి మామిడ్లు అంటే పులుపుగా ఉంటాయి, కొన్ని తీయగా ఉంటాయి, చాలా చిన్నవిగా ఉంటాయి. చూడండి లోపల ఈ విధంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. అప్పుడైతే కర్రలతో సారీ ఒక కర్రలతో అనమాట తయారు చేసిన వాటిలోనైతే మేము దంచేవాళ్ళం. కానీ దానైతే సెద పట్టేసాయి కాబట్టి ప్రస్తుతానికి బకెట్ల ద్వారా ఈ విధంగా మామిడిలు అనేది రోకలతోని ఈ విధంగా దంచుతాం అనమాట. ఎందుకంటే దాని సూప్ అనేది, దాని రసం అనేది రావాలి కాబట్టి ఈ విధంగా అనమాట. బిందెల్లోనో లేకపోతే బకెట్లోనో ఈ విధంగా దంచుతాం. దంచిన తర్వాత ఈ విధంగా ట్యాంక్ ఉన్న దాని రసాన్ని అయితే వేరు చేసినట్లుగా చేతులతోనూ బాగా పిసకాలి. ఎందుకంటే ట్యాంక మీద దాని రసం అనేది ఉండకూడదు. వీటిని మేము సాంబార్ కూడా చేసుకొని మేమైతే తింటామన్నమాట. తద్వారా ఈ విధంగా జస్ట్ సల్లి పడతాం అన్నమాట. అంటే పెద్ద పెద్ద వాటి ముక్కలను అనేది కలవకుండా ఈ విధంగా చేస్తాం. స్మూత్గా రావాలి కాబట్టి. వావ్, సూపర్, ఎలా ఉంది ఫ్రెండ్స్. తద్వారా స్లాబ్ల పైన ఈ విధంగా కొన్ని డాంగర్ల మీద అనమాట ఈ విధంగా తాండ్ర అనేది పోస్తాం. ఇవి సుమారు పది పదిహేను రోజులుగా మేమైతే ఈ విధంగా చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ సంవత్సరం మాకైతే అదృష్టం లేదు. ఎందుకంటే పోసిన ప్రతి సాయంత్రానికే వర్షం అనేది, మేఘాలు అనేది పడుతూ ఉంటున్నాయి. దానివల్ల మాకు ఇది ఎండడానికి చాలా ఇబ్బందిగా ఇబ్బందిగా అనిపించింది. అయినను చూడండి ఈ విధంగా అనమాట. ఎండ తగిలే చోట ఈ విధంగా పోసేయాలన్నమాట. ఇది తాండ్ర మేమైతే తయారు చేసే విధానం చూడండి. ఈ డాంగర్ల మీద కొన్ని, లేకపోతే ఇది కొత్త చీరల మీద స్లాబ్ల పైన పరిచేసి ఈ విధంగా చేస్తూ తయారు చేస్తూ ఉంటాం. మరియు చిన్న చిన్న ప్లేట్లు, పెద్ద పెద్ద ప్లేట్లు, లేకపోతే చాటలు, వివిధ వాటి దగ్గర అయితే మేము తాండ్ర అనేది పోస్తూ ఉంటాం. ఎందుకంటే డాంగర్లు లేకపోతే ఈ విధంగా అనమాట చేస్తూ ఉంటాం. చూడండి, మామిడిలు అనేది మేము తాండ్ర మాత్రమే పోయాము,
Kada tak bah.
అయ్యా
అంబుల్లి కూడా పోస్తాం. అంటే మామిడి ఊరగాయలు అనమాట. వాటినైతే మరో వీడియోలో చేయడం జరుగుతుంది. ఎక్కువగా లెంత్ అవుతుందనేసి ఈ విధంగా అయితే మేము చేస్తాం. ఇది సుమారు పది పదిహేను రోజులుగా మేము ఇలాగే పోస్తూ ఉంటాం. తద్వారా బాగా ఎండిన తర్వాత కరెక్ట్ షేపుగా ఈ విధంగా అనమాట దాన్ని అయితే <coughs> కోస్తూ ఉంటాం.
ఫస్ట్లోనే ఈ డాంగడ్ అనేది ఫస్ట్ నూనె రాయాలి, లేకపోతే ఇది అంబిల్ అనేది రాయాలి. అయితేనే దాన్ని తీయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇదైతే మాకు నూనె కొద్దిగా రాయలేదు దాంగడి మీద, అందుకనే కొద్దిగా ఇటు రావడానికి చాలా ఇబ్బందిగా అయితే అనిపించింది. అయితే మరేం పర్వాలేదు. చూడండి, ఈ విధంగా అనమాట చేతి తీస్తాం.
One one
దాని ద్వారా దీని అన్నిటినీ తీసిన తర్వాత మేము రెండు పక్కల ఎండాలి కాబట్టి ఒక రెండు రోజులైతే ఒకవైపు ఒక రోజు, మరోవైపు ఒక రోజు అనమాట. దీన్ని ఈ విధంగా అయితే ఎండేస్తాం. వావ్, చాలా బాగుంది కాదు.
Bastang jalan ne.
మామిడి తాండ్ర ఫ్రెండ్స్ ఇది. ఇది ఇంత చిన్న ముక్కగా ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేయాలి. ఇప్పుడు మేము దీన్ని అయితే పాకం చేస్తున్నాం.
Kenapa?
ఇది చూడండి, తెల్లుల్లి,
Oh, ting tegak gam.
దంచిన మిరపపొడి,
Temi der gayap tage.
మరిగించిన బెల్లం.
Anda ji terute.
Isa ka uliyang, isa ka baya. Oh, enak mak saya tabe.
Ani mate.
Eh, eh, te ko anak me moye tadi gai nyena den eh te ko amelai.
Asopeng tikkalate. Wana nammete.
Ganda bergume.
తర్వాత కలుపు
Tino.
Pattamme. Goba.
కలుపు కలుపు బాగా కలుపు.
Hmm, di
కారమే కొద్దిగా సాలదది.
Indrong lu masal.
ఏటది మసాలు,
Masal.
జీలకర్ర,
జీలకర్ర.
మసాలు జీర జీలకర్ర,
Nyina జీలకర్ర naga segai.
తెల్లుల్లి అనేసి
Enda.
తెల్లుల్లి వేయలేదు,
అల్లము, బెల్లము,
అల్లం, బెల్లం,
Hal madumnya mah lebih den ba sadu bendo ada.
నూనె, నెయ్యి గమగై
నెయ్యి
Teluli
కలుపురా బాగా, అదిరిపోవాలి.
Di ko kalau putih sed sed osti.
పాకం తయారైంది. ఇప్పుడు అయితే రుచి చూద్దాం. అట్రా అలాగా
Ah.
ఆగ్రా.
గ్యాస్
Super drama tanya lo.
అవునరా, ఇది పెద్దది, ఇది చాలు.
Hmm.
Tete rasanya.
ఇదిగో ఇదే అన్నమాట పచ్చడి చేసింది. ఇది తింటే చాలా వర్రగా ఉంటుంది,
Suiti suiti polan ya.
Suite.
భరించలేం.
Arre.
Super friends, మా ట్రైబ్ అడవి మామిడి ఈ విధంగా మేమైతే తాండ్రని పచ్చడి చేస్తాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఇది ఫ్రెండ్స్ మా ట్రైబుల్లో ఈ విధంగా చేస్తాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ subscribe చేయండి.
Ese ese
మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ఆల్ మీద పెట్టుకోండి. అంతవరకు మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
Sutuan.